హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ అహ్మద్. ఈరోజు మనతోని స్పెషల్ టాలెంటెడ్ పర్సన్ ఉన్నారండి. ఆ పర్సన్ ఎవరో కాదు, సింగర్ ధనలక్ష్మి గారు మనతో ఉన్నారు. అండ్ ప్రతి ఒక్కరూ యాక్టర్స్ కావచ్చు, ఇంకా వేరే వేరే రంగాలలో వెళ్ళొచ్చు, కానీ సింగర్ కావాలంటే గొంతు మాధుర్యంగా ఉండాలి, గొంతు అనే ఆ సాంగ్ మీద పట్టు ఉండాలి, పాడాలనే ఒక స్టైల్ ఉండాలి. అలాంటి వ్యక్తి ఈరోజు మనతో ఉన్నారు ధనలక్ష్మి గారు. అండ్ ఇవాళ చాలా సాంగ్స్తో మన ఇంటర్వ్యూలో పాడ పాడిపియాలనుకుంటున్నాను. అండ్ తను సింగర్గా ఎలా మారారు అండ్ ఇంకా అప్కమింగ్ ఏమైనా ప్రాజెక్ట్స్కి ఏమైనా ట్రై చేస్తున్నారు, తన మాటలో అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే ధనలక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
I'm good.
అయ్యో గట్టిగా మాట్లాడండి.
బాగున్నాను.
ఓ, ఓకే. పాట పాడేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఉండాలి వాయిస్. ఓకే, భయం ఏం పడకండి, ఓకేనా?
Okay Okay.
Tension no. Okay. And first మనం ఇంటర్వ్యూ టెన్షన్ పడుతున్నారు కాబట్టి మీరు ఒక పాటతో స్టార్ట్ చేద్దాం. ఒక మంచి పాట పాడండి.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర, ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా.
Wow, super. ఏంది ఇంత వాయిస్ పెట్టుకొని మీరు మెల్లగా మాట్లాడితే ఎట్లా? అంటే పాటప్పుడే వాయిస్ వస్తుందా?
అలాని కాదు, ఫస్ట్ టైం కదా, ఎందుకు కొంచెం భయం భయం.
అవునా? ఓకే, భయమా? ఏం భయపడకండి, మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయరు, ఎవరు ఇక్కడ కత్తి పెట్టేసి పాడమని ఎవరు అడగరు. ఓకే, ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
నా ప్రాపర్ శ్రీకాకుళం.
శ్రీకాకుళం. యాస లేదు అట్లా? శ్రీకాకుళం యాస లేదు, మాట్లాడండి.
చాలామంది అలానే అంటారు, శ్రీకాకుళం మీది, శ్రీకాకుళం మీది, అసలు అలా లేదే, అలా లేదే.
లేదు మళ్ళా
ఏమో మరి, నాది నాదైతే శ్రీకాకుళం.
శ్రీకాకుళం. అయితే మీరు శ్రీకాకుళంలో నీళ్ళు తాగకుండా పక్క నుంచి వెళ్ళి తెప్పించుకుంటారా ఏంది నీళ్ళు?
లేదు, అక్కడే నాగవళి నది.
అవునా? మళ్ళీ శ్రీకాకుళం నీళ్ళు పట్టేటట్టు లేవు మీకు. ఓకే, ఎందుకంటే యాస వేరుంటుంది శ్రీకాకుళం.
అవును, శ్రీకాకుళం యాస అంటే అక్కడి నుంచి టౌన్ నుంచి చిన్న చిన్న పల్లెటూర్లు ఇప్పటికీ అంటే
టక్కున గుర్తుపట్టవచ్చు. ఓకే, ఇంకా డెవలప్ కానీ.
డెవలప్ కాని ప్రాంతాలు కొన్ని చాలా ఉన్నాయి అక్కడ.
ఓకే,
అటువైపు వాళ్ళు యాస మారుతుంది.
అచ్చా అచ్చా, ఓకే. మీరు కొంచెం డెవలప్డ్ కాబట్టి
అంటే మాది మేము ఉండేది టౌన్లో.
టౌన్లో ఈ యాస ఎక్కువ రాదు వాళ్ళకు. ఓకే, ఇది సీక్రెట్ అన్నమాట మీ వాయిస్కి. ఓకే, అంటే మీరు సింగర్ గానే పాటలు పాడుతుంటారు కదా, అంటే సింగర్గానే ఎందుకు ఎంచుకోవడం జరిగింది? చిన్నప్పటి నుంచి సాంగ్స్ పాడుతుంటారా?
ఆ! చిన్నప్పటి నుంచి స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి స్కూల్లో ఏ ప్రోగ్రామ్ అయినా ధనలక్ష్మి పాడితే బాగుంటుంది, ధనలక్ష్మి పాడితే బాగుంటుంది అంటే సార్ నేను పాడతాను నేను పాడతాను అని చెప్పేసేసి నేను పాడేదాన్ని.
ఆహా! ఓకే.
కాలేజ్లో కూడా సింగింగ్ కాంపిటీషన్లో కూడా ఫస్ట్ వచ్చాను.
అచ్చా! ఓకే. అప్పట్లో ఏ పాటలు పాడేటోళ్ళు చిన్నతనంలో?
అప్పట్లో అంటే
తూనీగా తూనీగా.
అటు అటువంటియే.
ఆహా! అట్లాంటి పాటలు పాడేటోళ్ళు. ప్రైజ్ గెలిచేటోళ్ళు.
అంటే షీల్డ్స్, చిన్న చిన్న షీల్డ్ బాక్సెస్ అవి, గ్లాసులు, బ్లాంక్స్ అటువంటి చాలా.
అవును. ఇగ స్కూల్‌లో అవే ఇస్తారు గదా! గ్లాసులు లేకుంటే చిన్న షీల్డ్. అవును. హ్యాపీగా ఉంటాయి గదా! ఓకే. కానీ అప్పంచాలు చిన్నప్పంచాలు మీకు సింగర్ అంటే ఒక మంచి పేరుంది స్కూల్‌లో గూడా మంచిగా పాడుతున్నారని. ఈ ఇట్లా ట్రై చేయలేదా మళ్ళీ సింగింగ్ వైపు?
లేదు, ఇప్పుడు ట్రై చేయలేదు.
ఎందుకు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ ఆ జోన్ నుంచి ఇంకో జోన్లోకి రావాలంటే చాలా భయం.
అయ్యో!
నేను ఇక్కడి వరకు రావడం కూడా ఇదే ఫస్ట్ టైం, హైదరాబాద్ రావడం first time first time.
ఆ! ఆ! First time. అయ్యో! ఎందుకు హైదరాబాద్ రాబుద్ది కాలేదా? చూడబుద్ధి కాలేదా?
నాకు భయం, అమ్మో ఎవరైనా ఏమైనా అంటారేమో, ఏమైనా అంటే ఎందుకు చక్కగా పెళ్లి చేసుకొని ఇది చేసుకొని ఉండొచ్చు కదా, అవసరమా, చాలా వస్తాయి.
ఎందుకు? ఆ! ఓకే. ఇప్పుడు మీరు మ్యారీడా? అన్‌మ్యారీడా?
మ్యారీడ్.
మ్యారీడ్. ఓకే. అదన్నా చేసుకోలేరు. భయంతోని మ్యారేజ్ కూడా చేసుకోరేమో భయమైంది. ఓకే.
అవసరమా అనని ఎక్కడ అంటారో ఎందుకు అనని భయం.
అచ్చా! ఓకే. ఓకే. మీ భయంతోని మీ టాలెంట్‌ని మీ ఊరు వరకే పెడుతున్నారు.
ఊరు వాళ్ళకు కూడా కాదు, పక్క వాళ్ళకు కూడా కాదు, ఓన్లీ స్టార్ మేకర్లో వచ్చి పాడుకొని వెళ్ళిపోయినంత వరకు.
కానీ మీ వాయిస్ చాలా బాగుంది. నేను వీడియోస్ చూశాను మీ అది మీ ఎందుకంటే బయటికి రావాలి కదా టాలెంట్. దేవుడు మీకు ఒక గొంతు ఇచ్చాడంటే కొంత కొందరికి ఒక టాలెంట్ ఇస్తాడు. అది నిరూపించుకోవాలి కదా!
అవును.
ఓకే. ఒక పాట పాడండి.
ఇప్పుడా?
ఇప్పుడే పాడండి. ఒక పాట, మీ ఇష్టమైన పాట.
కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే, నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివే, అందాల వలపేదో తెలితా మరి, విరబూసే వలపేదో నాలో, నీ పేరు నా పేరు తెలుసా మరి, హృదయాల కథ మారే నీలో, వలపందుకే పలికేనులే ఒడి చేరే వయసెన్నడు.
వావ్! సూపర్. ఈ పాట పాడుతున్నంత సేపు నాకు బాంబే సినిమా ముందుకొచ్చేసింది.
Thank you.
And ఈ సాంగ్ బేబీ సింగర్ గారు కూడా పాడేది అప్పట్లో ఆమె కొత్తగా వచ్చినప్పుడు. బేబీ సింగర్ గారు తెలుసు కదా! వైరల్ అయ్యారు.
నాకు అసలు జీరో నాలెడ్జ్ అండి, నాకు అసలు ఏం తెలీదు.
అయ్యో! ఇటు మీరు బాయిలా బాయిలో కప్పలాగానే ఉన్నారిగా.
అంతే, ఎగ్జాక్ట్లీ.
ఆ! మళ్ళీ ఎప్పుడు దుంకుతారు బావి నుంచి బయటికి?
దేవుడి దయ.
ఈవెంట్స్ కన్నా వెళ్తుంటారా, ఓన్లీ స్టార్ మేకర్లనే చేస్తుంటారా?
ఓన్లీ స్టార్ మేకర్గానే చేస్తాను.
ఓకే, ఈవెంట్స్లో కూడా వెళ్ళారు. ఓకే, మళ్ళీ ఎందుకు ఇక?
చాలామంది పిలుస్తున్నారు, పెయిడ్ సింగింగ్కి వస్తారా, పెయిడ్ సింగింగ్కి వస్తారా అని. లేదండి నేను రా.
లేదండి, నేను బాయిల కప్పలాగానే ఉంటానండి, నాకు బయట ప్రపంచం వద్దండి. ఎందుకంత భయం మీకు?
ఏమో తెలీదు అంతే.
అయ్యో, ఇప్పుడు మీ సారు కూడా ఉన్నారు కదా, సారు ఉన్నాడు కదా హస్బెండ్, మళ్ళీ ఇంకా అతను సపోర్ట్ చేస్తాడు కదా. ఇంటర్వ్యూ తర్వాత ఫస్ట్ మీ సార్ని అడుగుతా ఆగండి, ఎందుకు ఈ టాలెంట్ని ఇంకా అక్కనే పెడుతున్నారని గుప్త నిధిలాగా పెట్టేశారు మిమ్మల్ని.
అతను ఎంకరేజ్మెంట్, బాగా ఎంకరేజ్మెంట్ నాకు.
ఓకే, ఏం చదువుకున్నారు?
నేనా డిగ్రీ.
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 అదన్నా ధైర్యంగా చదివారు, లేకుంటే ఇంట్లో నుండి బీకామ్ చదివారు, బీకామ్ ఉండి కామ్ అయిపోయారు.
బీకామ్.
ఓకే, అంటే కాలేజీలో కూడా పాడేవారా మీరు? ఓకే, ఏ సాంగ్స్ కాలేజ్లో? అంటే స్కూల్లో అంటే తూనీగా తూనీగా లాంటి.
అప్పటి అప్పటి ట్రెండ్స్లో అప్పటి ట్రెండ్ వేరేగా ఉండేది కదా, అంటే మంచి మెలోడీస్, లవ్ సాంగ్స్ అట్లా.
ఒక లవ్ సాంగ్ పాడతారా మళ్ళీ?
ఇప్పుడా? ఓకే. మేఘం నీలవుల్లో మీటే రాగమల్లి ప్రేమావరాల జల్లు కావా, పిలుపే అందుకొని బదులే నిలుపుకొని కౌగిట ఒదిగి ఉండనీవా, నా గుండె కోవెల విడిచి వెళ్ళ తగునా తగునా, మల్లె పూలమాలై నిన్ను వరించి పూజించే వేళ, నిరీక్షించు స్నేహం కోరి జతనై రానా రానా, ఉప్పొంగిపోయే ప్రాయం నిన్ను విడువదు ఏ వేలైనా, నా పాట ప్రతి పూట వినిపించు నీ పాట, ఏడేడు జన్మాలు నేనుంటా నీ వెంట, మనసున మనసుగా నిలిచిన కలవా, పిలిచిన పలుకగా ఎదుటనే కలవా, దొరికినదే నా స్వర్గం, పిలిచినదే వేరే మార్గం, మిన్నుల్లో నీవే మన్నుల్లో నీవే కన్నుల్లో నీవే రావా.
ఏ మూవీ సాంగ్ అండి ఇది?
Love birds.
Love birds. అవును, ఈ మధ్యన లవ్ బర్డ్స్ పాటలు చాలా పాడుతున్నారు, ఎందుకు?
ఏమో తెలీదు.
ఆహా! ఓకే. అంత బాగున్నాయా సాంగ్స్ దాంట్లో?
బాగుంటాయి.
అచ్చా అచ్చా, ఓకే. అండ్ పాడేటప్పుడు కూడా మీరు ఎక్స్ప్రెషన్స్ కూడా ఇస్తున్నారు. అంటే ఎక్స్ప్రెషన్స్ ఇస్తే వాయిస్ అనేది క్లియర్గా వస్తుందా?
ఏమో ఫ్లోలో పాడేస్తా అంతే.
మేడ ఇట్లా అయిపోతుంది, అందుకోసమని అడుగుతున్నాను. ఆహా. ఎక్కువ ఏ సింగర్ మీరు బాగా పా ప్రాక్టీస్ చేసి పాడుతుంటారు?
నేనా? సునీత గారు, చిత్రమ్మ.
సునీత గారి చిత్రం, ఓకే, మంచి సింగర్స్ వాళ్ళు. ఓకే, సునీత గారు ఏ పాటలు ఫాలో అయ్యేవారు మీరు? అది చిన్నప్పటి నుంచి వెళ్ళినా లేకుంటే సర్టెన్ ఏజ్ తర్వాత సునీత గారిని?
అంత ఏజ్ వచ్చినాక అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండే, క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవాలి, సింగింగ్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే మా అమ్మ వాళ్ళకి నేను ఒక్కదాన్ని అవ్వడంతో అమ్మ వద్దు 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 అని. నా ఇన్స్పిరేషన్ అయితే మా మమ్మీ.
ఆహా! ఓకే. ఎలా సపోర్ట్ చేసేది మీ మమ్మీ?
నా సాంగ్ సెలక్షన్స్ అంతా మా అమ్మే.
కానీ సెలెక్ట్ చేసి అక్కడనే పెట్టేసింది కదా, బయటికి పంపించకుండా.
ఆ, ఈ సాంగ్ అమ్మ ఈ సాంగ్ నేర్చుకో. యాక్చువల్లీ అమ్మ అయితే అన్ఎడ్యుకేటెడ్, మా అన్ఎడ్యుకేటెడ్.
అచ్చా, ఓకే. ఆ, అదే అదే.
సో ఒక ఆ వ- ఇంట్లో వంట చేసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా అలా పాడుతూ ఉంటే అవన్నీ కాదమ్మా, ఒక కొన్ని కొన్ని సాంగ్స్ ఉంటాయి, అవి నేర్చుకోవాలి, అవి నేర్చుకుంటే బాగుంటాయి. ఆ,
మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా సింగర్స్, లేకుంటే మీరేనా?
మా అమ్మే.
మమ్మీ మమ్మీ కూడా సింగరే?
చాలా బాగా పాడుతారు, బా బాగా పాడతారు, చాలా బాగా పాడతారు.
ఓకే. అచ్చా అచ్చా, ఓకే. మ్మ్హ. ఓకే. కానీ మీ ఊ- ఇంటి వరకే పరిమితం అయిపోయింది కదా. ఓకే, అమ్మ నేర్పించారు కదా సాంగ్స్? అమ్మాయి నేర్పించిన సాంగ్ ఏంటిది మంచి సాంగ్ మీకు?
అమ్మ నేర్పించిందా? శ్రీకృష్ణ పాండవీయం మూవీలోన, చాలా ఓల్డ్ మూవీ అది, అందులో సఖియా వివరించవే సాంగ్
అవునా? వచ్చా, పాడండి ఒకసారి. వచ్చా? లిరిక్స్ పాడండి.
ఒక టూ లైన్స్.
టూ లైన్స్ పాడండి.
సఖియా వివరించవే, సఖియా వివరించవే, వగలెరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే, నిన్ను జోచి కనులు తెరచి కన్ని మనసే కానుక చేసి మరువలేక మన విరాక విరహాన చెలికాన వేగేనలే.
ఓకే, ఈ సాంగ్ యూట్యూబ్లో కొంతమంది ఓల్డ్ వాళ్ళు చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, మాకైతే తెలియదు అది.
చాలా ఓల్డ్ సాంగ్.
అచ్చా అచ్చా.